మన యూనియన్ ముఖ్య ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏఐటియుసి, నేటి కార్యక్రమ ముఖ్య అతిథులు, అదే రకంగా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో హమా హమాలీ కార్మికుల సమస్యల మీద నిరంతరం ఒక వ్యవసాయ మార్కెట్ యార్డే కాదు, ఇవాళ అన్ని రంగాల్లో civil supply corporation, F C I, C W C, అదే రకంగా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి కార్మికుల సమస్యలతో పాటు ఇవాళ ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి హమాలీలు, అదే రకంగా ఇతర రంగాల కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాడి వారి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకెళ్లి పరిష్కారం చేస్తున్నటువంటి నాయకుడు మన ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, హమాలీ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏఐ మన ఏ మన బాలరాజన్న గారు అడ్వకేటు, ఆయన ముందు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలు పేర్లు అందరికీ తెలియదు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి హమాలి స్వీపర్ కార్మికులు, ఈనాడు నిజామాబాద్ జిల్లా నూతన నాయకత్వాన్ని ఎన్నుకొని నూతన నాయకత్వాన్ని ఎన్నుకొని ఆ యొక్క కార్మికుల సమస్యలతో పాటు మార్కెట్లో ఉన్నటువంటి కమిషన్ ఏజెంట్లకు కానీ, మార్కెట్ కమిటీకి కానీ, అదేవిధంగా కార్యదర్శికి కానీ వీళ్ళందరితో సమన్వయం చేసుకుంటూ మనం పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఈనాడు మీరు ఈ యొక్క ఎన్నిక నేను ఏఐటీసీ రాష్ట్ర సమితి తరఫున వారికి విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ కమిటీ వారి మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా కార్మికుల కోసం అహర్నిశలు ఆలోచన చేస్తూ ఇటు అందరికి ఎవరికి ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పేసి నేను మొట్టమొదటిగా వారికి కోరుతున్నా. సరే, మనం ఏంటంటే మార్కెట్లో మన తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వందల ఎనభై రెండు మార్కెట్లు ఉన్నాయి. ఈ మార్కెట్లలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు మనం ప్రధానంగా చూస్తే హమాలీ కార్మికులు, దడువాయి కార్మికులు, చాటా స్వీపర్ కార్మికులతో పాటు అదేవిధంగా సెక్యూరిటీ గార్డులు కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ప్రభుత్వ యాజమాన్యానికి సంబంధించినటువంటిది. ఇది ప్రధానంగా రైతుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారు పండించినటువంటి పంట ఏదైతే ఈరోజు మనం టీవీలో రోజు చూస్తున్నట్టుగా పంట మరి ఆరవేసుకుంటే వర్షం వచ్చి కొట్టుకపోతుంది. అది రైతు ఒక పక్క ఈరోజు ఎండలో, వానలో, చలిలో అహర్నిశలు ఈ దేశానికి అన్నం పెట్టేందుకోసం రైతన్నలు ఒక పక్క కష్టపడుతుంటే ఆ తెచ్చినటువంటి మరి ధాన్యాన్ని కానీ వస్తువులను కానీ మార్కెట్కు తెస్తే ఇక్కడ హమాలీ ఇతర కార్మికులందరూ కూడా వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మనం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇది ప్రభుత్వానికి సంబంధించింది. గతంలోనే మనం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినాం. మార్కెట్లో పనిచేస్తున్నటువంటి హమాలి, దడువాయి, చాటా, స్వీపర్ కార్మికులకు వారికి మొట్టమొదటగా లైసెన్సులు ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేయడం జరిగింది. ఈ లైసెన్సులు అనేక పోరాటాల తర్వాత ప్రభుత్వం లైసెన్సులు ఇచ్చింది. అయినప్పటికీ ఇంకా కొంతమందికి లైసెన్సులు రావాల్సిన అవసరం ఉన్నది. ఆ కొత్త వాళ్ళని చెప్పి అది ఇది అని చెప్పి వేరే వేరే కారణాలతో పెడుతున్నారు. వారికి కూడా లైసెన్సులు ఇవ్వాలి. అదేవిధంగా గుర్తింపు కార్డులు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. పనిచేసినటువంటి అందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలి. మేము చాలా కాలంగా మనం పోరా పోరా ప్రభుత్వంతో అనేక సార్లు చర్చలు జరిపి చేసినప్పుడు హరీష్ రావు గారు మరి పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో సమావేశం జరిగింది. ఆయన ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం చూస్తే ఎవరైనా కార్మికుడు మార్కెట్లో పనిచేసేటువంటి కార్మికుడు చనిపోతే వారికి ఇస్తున్నటువంటి డెబ్బై ఐదు వేల రూపాయలు లక్ష రూపాయలని దాన్ని మూడు లక్షల రూపాయలు పెంచడం జరిగింది. కానీ ఈ రోజు కూడా అది అమలవుతున్నటువంటి పరిస్థితి కనబడతలేదు. మన మార్కెట్లో కూడా మొన్ననే ఒక అతను చనిపోతే అతనికి మీరందరూ కూడా దయతోటి అటు మన యొక్క మార్కెట్ కమిటీ తరఫున అదేవిధంగా అందరూ కూడా సహాయ సహకారాలను అందించారు. కానీ మరి చట్టం ప్రకారము నిర్ణయించిన ప్రకారము ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారము వారికి మూడు లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉండే దాన్ని కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ మార్కెట్ కమిటీ మీద, అదేవిధంగా సెక్రటరీ గారు కొద్దిగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దాన్ని చేయాల్సినటువంటి అవసరం. ఆ మూడు లక్షలు కూడా తక్కువనే. మనం పనిచేస్తున్నటువంటి చోట అనేక ఇబ్బందులు పడి ఈ యొక్క ప్రమాదం వల్లనో లేకపోతే అనేక కారణాల వల్ల చనిపోయినటువంటి కార్మికునికి మూడు లక్షలు పెద్ద అమౌంట్ కాదు, కానీ దాన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా మేము చెప్తున్నాం. అదేవిధంగా యూనిఫామ్ విషయంలో కూడా అందరికీ యూనిఫామ్ ఇస్తున్నారు. ఏది మన మార్కెట్లో పనిచేసేటువంటి వాళ్ళకు దాని కుట్టుకూలు ఇస్తున్నారు. అదే సందర్భంలో వారికి రెస్ట్ రూమ్ ఉండాలి. ఇప్పుడు సంవత్సరానికి మనం చూస్తే పన్నెండు నెలలు ఉన్నా మరి పని మాత్రం కొన్ని నెలలే ఉంటుంది. అదే సందర్భంలో ఇంత ఎండ కొడుతున్నటువంటి సందర్భంలో పని లేకపోతే చెట్ల కింద అక్కడిక్కడ కూర్చుండే కంటే వారికి విశ్రాంతి గదులు కూడా ఉండాలని చెప్పినాం. దాంట్లో ఫ్యాన్లు ఉండాలి. వాళ్ళు ఆ యొక్క విశ్రాంతి తీసుకోవడం ద్వారా మరింత ఎక్కువ పని చేయడానికి అవకాశం ఉంటుంది. విశ్రాంతి గదులు కూడా కట్టాలని చెప్పేసినాం. అదేవిధంగా మరి ప్రభుత్వం చెప్పిన దాంట్లోనే ఎవరైతే అమాలి కానీ చాటా కానీ అదేవిధంగా దడువాయి కార్మికులు ఈ స్వీపర్లు పనిచేసేటువంటి వాళ్ళ ఆడపిల్లలు ఎవరైనా చదువుకుంటే వారందరికీ కూడా ప్రభుత్వము మరి ఆర్థికంగా సాయం చేస్తామని చెప్పారు. మహిళ ఆడపిల్లలకు మాత్రమే. దాంట్లో ప్రధానంగా ఏంది, ఎవరైనా ఒకవేళ ఐఏఎస్కో ఐపీఎస్కో ప్రిపేర్ అయితే సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. అదేవిధంగా డిగ్రీ చదువుతున్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా లక్ష రూపాయలు ఇస్తామన్నారు. ఇంటర్మీడియట్ చదివితే యాభై వేలు ఇస్తామని చెప్పి ప్రభుత్వమే చెప్పింది. కానీ దాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము మరి సెక్రటరీ గారిని అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాం, ఇది కార్మికులు కష్టపడితేనే ఈరోజు రైతు అదేవిధంగా ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురికాకుండా కార్మికులు పనిచేస్తారు. ఆ కార్మికుల యొక్క సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం మన ప్రభుత్వం మీద ఉన్నది. ఆ విధంగా మీరు ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా మార్కెట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం ఉండాలి. అది ఒక చట్టం ఉంది, ఇది పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చింది ఈ చట్టం. ఆ చట్టం ప్రకారం పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ వాళ్ళ కూడా కార్మికుల యొక్క షేరు కూడా ఉంటుందల్లా. అదేవిధంగా ప్రభుత్వం కూడా చేయాలి. అదేవిధంగా మార్కెట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఈఎస్ఐ సౌకర్యం కల్పించింది. ఇది కూడా నలభై ఎనిమిదిలో వచ్చింది. మన దేశానికి స్వతంత్రం వచ్చిన మరు సంవత్సరమే ఈఎస్ఐ చట్టం వచ్చింది. ఈ చట్టం ప్రకారం కూడా మార్కెట్ కానీ ఎవరు కూడా బాధ్యత వహించకుండా కార్మికుడికి కుటుంబ సభ్యులందరికీ ఉచితంగా వైద్యం దొరుకుతుంది. ఒకవేళ కార్మికుడే మొన్న చనిపోయినట్టు కనుక చనిపోతే దానికి మార్కెట్ కమిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, నష్టపరిహారం మొత్తం ఈఎస్ఐ కార్పొరేషన్ ఇస్తుంది. అదేవిధంగా కార్మికుడు చనిపోతే చావు ఖర్చుల కోసం మేము ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. అదే ముప్పై వేల రూపాయలు ఈరోజు ప్రభుత్వమే ఈఎస్ఐ కార్పొరేషన్ చెల్లించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్కువ కట్టేటువంటి ప్రీమియం అది. ఇటు మార్కెట్ అదేవిధంగా కార్మికులు సమ సమానంగా కడితే ఈ యొక్క స్కీమ్ అమలు అవుతుంది. ఈ ఈఎస్ఐ స్కీమును కూడా అమలు చేయాలని చెప్పేసి మేము ఈరోజు ప్రభుత్వానికి అదేవిధంగా కార్యదర్శికి ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా పోరాడితే వచ్చినటువంటి చట్టాలు, అవి అమలు కాకపోవడం వల్ల కార్మికులు అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధంగా కార్మికులు మంచిగున్నప్పుడే, కార్మికులు సంతోషంగా ఉన్నప్పుడే ఎక్కువ పని చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మార్కెట్లలో పనిచేసేటోళ్లకు మరి కాలనీలలో ఏమన్నా అవకాశం ఉంటే ఇండ్లు లేనటువంటి వాళ్ళకు, ఇల్లు ఉన్నటువంటి వాళ్ళకు మళ్ళీ ఇల్లు అవసరం లేదు, కానీ అసలే ఇల్లు లేనటువంటి వాళ్ళను గుర్తించి ఏమైనా ఇంటి సౌకర్యం కూడా కల్పించేటువంటి పరిస్థితిని ప్రభుత్వం కల్పించాలి. ఈ విధంగా మనం పనిచేసినప్పుడే మనం మార్కెట్లో మార్కెట్లో పనిచేసేటప్పుడు మనము మరి ఈ విధంగా మూత్రశాలలు, మరుగుదొడ్లు ఇవి కూడా మరి మరి మంచి పరిశుభ్రంగా మంచి వాతావరణంలో ఉండేటట్టు కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విధంగా మనం చేస్తే మరింత ఎక్కువ పని చేస్తాం. అదే సందర్భంలో రైతులు పంటను పండించుకొని ఇక్కడికి వస్తే, మార్కెట్కి వస్తే వాళ్ళని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. మనము పని చేయకుండా కానీ లేకపోతే వాళ్ళకి ఇబ్బంది కలిగించేటువంటి విషయం అది కూడా చేయొద్దు. ఆ ధాన్యాన్ని వాళ్ళు అమ్ముకొని పోయేంత వరకు వాళ్ళు ఎట్లాగో ధాన్యం వెంబడి ఉంటారు, కానీ మన బాధ్యత కూడా వారికి సహాయ సహకారాలు అందించడం ద్వారానే ఈ మార్కెట్కు మంచి పేరు వస్తుంది. ఆ మార్కెట్లో ఉన్నటువంటి కార్మికులు కూడా మంచి సహకరించాలనేటువంటి అభిప్రాయంతో ఉంటుంది. కాబట్టి అది కూడా మనం చేయాల్సినటువంటి అవసరం.
కాబట్టి ఇది మనము ప్రభుత్వం ప్రభుత్వము ఒక ఈ దీన్ని సమర్థవంతంగా నిర్వహించాలి మార్కెట్లు అంటే తప్పనిసరిగా ఇప్పుడు మనం పెట్టినటువంటి ఏదైతే డిమాండ్లు ఏం కావు, గతంలో చర్చలు జరిగినాయి, గతంలో నిర్ణయించరు, ఆ నిర్ణయించినటువంటి వాటిని అమలు చేయమంటున్నాం. ఈ కొత్తగా ఈఎస్ఐ ప్రావిడెంట్ ఫండ్ చట్టాన్ని అమలు చేయడం ద్వారా ప్రభుత్వం మీద ఏ విధమైనటువంటి భారం పడదు, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మేము ఇంకోటి డిమాండ్ చేస్తున్నాం చాలా కాలంగా, మార్కెట్ కమిటీ ఉంది, ఆ మార్కెట్ కమిటీలో కూడా ఒక స్త్రీని, ఒక వర్కర్ను, అదేవిధంగా ఒక హమాలీ కార్మికును, దడువాయి కార్మికును ఆ కమిటీలో కనీసం ఆహ్వానించడం ద్వారా ఆ మార్కెట్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యల్ని అక్కడ కమిటీలో ప్రస్తావించడం, తెలియజేయడం ద్వారా కొన్ని సమస్యల పరిష్కారాన్ని నోచుకుంటాయి. దాన్ని మేము అడుగుతున్నాం కోఆప్షన్ సభ్యులుగానో ఏదో పద్ధతిలో వారిని తీసుకోవాలని. ఈ విధంగా తీసుకోవడం ద్వారా ఏంటంటే మార్కెట్లో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా మేము ఏఐటీసీగా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మార్కెట్లలో పనిచేసేటువంటి కార్మికులకు మన సంఘం ఉంది. ఆ సంఘం తరఫున మేము ప్రభుత్వానికి ప్రతిసారి చెప్పడం ద్వారానే కొన్ని సమస్యలు పరిష్కారం అయినాయి. అయితే కార్మికులు కూడా మనం ఐక్యంగా ఉండి, మనం రాజకీయాలు అవసరం లేదు, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కార్మికులం మనమందరం ఒకటే. మనమందరం కూడా ఏ కార్మికునికి అన్యాయం జరిగినా నష్టం జరిగినా మనం ఎవరికి ఇబ్బంది కలగకుండానే మనం తప్పనిసరిగా ఐక్యంగా ఉండడం ద్వారానే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. అదే సందర్భంలో మనం ఐక్యంగా ఉండడం ద్వారానే మన సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం దగ్గర కానీ మార్కెట్ కమిటీ దగ్గర కానీ మనం పోయి మాట్లాడేటప్పుడు వారు కూడా మన ఐక్యతను చూసి మన సమస్యల్ని అర్థం చేసుకొని పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఈ యొక్క ఈ ఇప్పుడు ఎన్నుకోబ ఎన్నుకోబడ్డటువంటి కమిటీ ఒక బాధ్యతతోటి తన మొత్తము కార్మికులందరి తరఫున నిలబడాలి, మాకు మంచి పేరు తెచ్చుకోవాలి. వారికి ఎవరికి నష్టం జరిగినా కష్టం జరిగినా మేమున్నామనేటువంటి అభిప్రాయంతో కమిటీ పనిచేసినప్పుడే మనం ఈరోజు వారికి ఇచ్చేటువంటి సన్మానం కానీ గౌరవం కానీ అది అదవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ కొత్త ఎన్నుకోబడ్డటువంటి కమిటీ ఒక బాధ్యతతోటి పనిచేయాలని చెప్పేసి నేను కోరుతూ, మరి నాకు మొట్టమొదటిగా మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
Market committee president Kamal Irani గారు, వెంకటేష్ గారు గారు వేదిక అలంకరించిన పెద్దలందరికీ మరి కార్మికులందరికీ నమస్సుమాంజలు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నూతన నూతనంగా ఎన్నుకబ ఎన్నికైన కార్యవర్గ సభ్యులందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ, మరి మీ పైన చాలా పెద్ద బాధ్యత ఉన్నది. ఈ బాధ్యతని మీరు సక్రమంగా నిర్వహిస్తారని కోరుతూ ఒకటే ఒక అడ్వైజ్, నేను కూడా కొన్ని కార్మిక సంఘాలు, మేస్త్రి సంఘం కానివ్వండి, ప్లంబర్స్ అసోసియేషన్ కానివ్వండి, టూ వీలర్ మెకానిక్స్ అసోసియేషన్ కానీ, దానికి లీగల్ అడ్వైజర్గా ఉన్నాను.
ఎప్పుడైనా ఒకటే మాట చెప్తా, మీరు ఐక్యంగా ఉంటేనే ఎదుటవాడు మీ, మీ మాట వింటాడు. Whether it is a leader, political leader కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి, మీరు ఐక్యంగా ఉంటేనే మీ మాట చెల్లుతుంది. మీ దాంట్లోనే డిఫరెన్సెస్ ఉంటే మీరు ఏ పని సాధించలేరు. ఇంకా నాతో ఒక నాదొక విన్నపం మార్కెట్ కమిటీ వాళ్లకు, మీరు వాళ్లకు మీ హమాలీ సంఘంకి పెద్దన్న లాంటి వారు వారి క్షేమాలు చూసుకుంటారని కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఒకటి ఎక్స్క్యూజ్ మీ, కోర్టులో వర్క్ ఉంది కాబట్టి నేను ఇప్పుడు వెళ్ళవలసి వస్తుంది, మీరు అందరు క్షమిస్తారని కోరుతూ thank you, thank you very much.
హమాలీ సంఘం కొత్త ఇంకో నాయ నాయకులందరికీ, సభాధ్యక్షులు, వేదిక ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, అదేవిధంగా మార్కెట్ యార్డ్లో నిత్యం మా మార్కెట్ యార్డ్లో పనిచేస్తూ కష్టసుఖ అనుభవిస్తున్న నా కార్మిక సోదరులందరికీ పేరు పేరు నమస్కారం చేసుకుంటున్నాను. పోతే నేను కూడా ముప్పై సంవత్సరాలు ఈ మార్కెట్ కమిటీలో ఉద్యోగం చేస్తూ ఉన్నాను. నేను వివిధ మార్కెట్లో పనిచేస్తూ మీ యొక్క కార్మిక సోదరులతో కలిసిమెలిసి ఉంటాము. మేము కూడా మీ లేక ఈ స్థాయికి వచ్చినాము. మా వాళ్ళు అందరూ కూడా కష్టపడితే ఇంతవరకు వచ్చినాము. మేము మార్కెట్ కమిటీ కూడా ఎల్లవేళలా మీకు ఏమున్నా నేను వచ్చినప్పటి నుంచి మీకు ఎలాంటి కష్టం కలిగించేది కలిగించే బోము కూడా ఏమున్నా కూడా డ్రెస్సులు కానీ ఏమన్నా కానీ ఒకటే చేయలేదు, వాటర్ ఒకటే కాలేదు మీ అమ్మాయి సంఘానికి కూడా అది ఒకటే పెండింగ్ ఉంది. ఇకపోతే పెద్దలు చెప్పినట్టు లక్ష రూపాయలు మూడు లక్షలు అన్నారు సార్, మీరు అన్నట్టు ఆ రోజు నేను కూడా ఉన్నాను నాకు మీటింగ్లో. హైదరాబాద్ హరీష్ రావు గారు ఇచ్చిన మాట వాస్తవం అని అది కార్మికులు దూరం దాచలేదు, జీవో రాలేదు సార్. ఇంకా అది లక్ష రూపాయలకే అంకితం ఉంది, ఇంకా మూడు లక్షల రూపాయలు రాలేదు. ఇంకా అది ఇంకా ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కాబట్టి నాయకులు పోయి కష్టపడితే ఆ జీవో ఈయనక మాకే అభ్యంతరం ఉండదు. మేము మీ ఏంటో ఉన్నాము, మీకు కూడా సహకారం అందిస్తాము. పోతే ఇంకొకటి ఏంటంటే మీరు మేము మీరంటే అమాలి, తర్వాత కమిషన్ ట్రేడర్సు, రైతులు అంతా కలిసే మార్కెట్. రైతు సార్ చెప్పినట్టు రైతు వస్తే రైతు రైతు మార్కెట్ యార్డ్ వచ్చినప్పటి నుంచి బయటికి పోయేదాకా మన బాధ్యత, అందరి బాధ్యత, మీ బాధ్యత, మా బాధ్యత. ఒకవేళ సుమారు రేపు వర్షం వచ్చింది అనుకో, కొబ్బరిగా మీరు ఉంటారు, ఒక రైతు లేకుండా మనం కప్పాలి. తడిసిపోయింది అనుకో, తడిసిపోయి ఇమీడియట్గా పేపర్లు వస్తుంది. పేపర్ రాగానే నిన్న మొన్న ఒక ఆంశ ఇష్యూ వచ్చింది, సెకండ్ డే మనకు ఫోన్లు వస్తున్నాయి, ఎందుకు రేట్ తక్కువ అని ఇవన్నీ వస్తుంటాయి. మీరు కూడా సహకరించాలి, మేము సహకరిస్తాం. మార్కెట్ కమిటీ తరపు నుంచి మీకు ఎలాంటి ఇంత నష్టం లేకుండా ఏమున్నా మా రండి, మా దృష్టికి తీసుకురండి. ఇంకా రాబోయే కాలం ఒక రెండు నెలల్లో మన మార్కెట్ కమిటీ పాలకులు వస్తారు, చైర్మన్ గారు వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు అందరూ కలిసి కూర్చొని చేద్దాం. ఏమున్నా మీకు సహాయం వస్తాం.
ఉంటాం. ఎందుకంటే మీరు సెక్రటరీకి వచ్చిన తర్వాత కూడా మేము ఏ సమస్య తీసుకొచ్చినా ఇమీడియట్లీ ఆ సంబంధిత అధికారులకు చెప్పి పరిష్కారం చేస్తూ ఉన్నారు. ఇవాళ మన ముందున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య లైసెన్సులకు సంబంధించింది సార్. ఆ లైసెన్సులకు సంబంధించి కూడా మనం దాన్ని పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక ఇన్సూరెన్స్ అది పాలసీ మ్యాటర్, పాలసీ మ్యాటర్కి సంబంధించి రాష్ట్రంలో మేము ప్రయత్నం చేస్తాం. వస్తే ఖచ్చితంగా మీరు దాన్ని అమలు చేస్తారు, మాకు ఆ నమ్మకం ఉంది, ఖచ్చితంగా చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ సెక్రటరీ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు కమల్ కిషోర్ ఈనాడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
पधारे हुए सभी भाइयों को मेरा नमस्कार। सबसे पहले मैं आज जो नई टीम चुनी गई है उनको बहुत बहुत शुभकामनाएं देता हूं, परशुराम जी और उनकी पूरी टीम को। और उससे पहले जो टीम थी उनको भी बहुत बहुत धन्यवाद देता हूं। उनका अच्छा कार्यकाल गुजरा है दो साल का, तो उनको भी बहुत बहुत शुभकामनाएं देता हूं। आज हमारों पे जैसे आपके लीडर लोग बोल रहे हैं तो सब चीज चाहिए, जैसा आइडेंटिटी कार्ड बोला है आपके सामने, या यूनिफॉर्म बोला है, या रेस्ट रूम बोला है, वो सबके लिए आप लड़िए। साथ ही साथ आपके ऊपर जिम्मेदारी है कि यहाँ पे जो भी किसान आता है उसका भी पेमेंट बराबर हो और यहाँ पे जो खरीदार खरीदता है उसको भी पेमेंट बराबर मिले। ये बहुत बड़ी जिम्मेदारी हमारे पे है। तो पिछले दिनों अपने को देखने में मिला था कि कहीं पाँच किलो कम, कहीं सात किलो कम, तो कहीं ना कहीं ये हमारों की लापरवाही थी। तो मैं आप लोगों से गुजारिश करता हूँ कि आप पूरा ध्यान देकर उधर किसानों को बराबर पूरा पेमेंट मिले और किसान जल्दी से जल्दी यहाँ से चला जाए और इधर खरीदारों को भी बढ़िया पेमेंट मिले। यही शुभकामनाओं के साथ ये कार्य करेंगे और आपको बहुत बहुत शुभकामनाएं। धन्यवाद।
సెక్రటరీ గారికి, మా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు కమల్ ఇరానీ గారికి, తోటి మా సోదరగణకు పేరు పేరున అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు ఓబయ్య దాంతోపాటు పరశురాంకు కృతజ్ఞతలు తెలపాలి. అన్ని వర్గాలను ఏకతాటిపైకి తెచ్చిన గొప్పతనం వాళ్ళకు మిగులుతుంది. కారణం ఏంటంటే మార్కెట్ కమిటీలో మార్కెట్ కమిటీ ఉన్నప్పుడు మర్చెంట్ అసోసియేషన్ ఉన్నది, మర్చెంట్ అసోసియేషన్ ఉన్నప్పుడు హమాలీ యూనియన్ కలిసి ఎప్పుడు ఈ అందరం కలిసి కూర్చుంటే అది శుభ సూచకం. మేము కోరుకున్నట్టే. కానీ గతంలో కూడా మనం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మార్కెట్ యార్డ్ ఎంత సస్యశ్యామలంగా ఆ రోజులు మళ్ళీ రావాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా బాలరాజన్న మీరు రాష్ట్ర కార్యదర్శి ఉన్నారు. మాకు తెలిసిన అవగాహన ప్రకారంగా పంజాబ్ రాష్ట్రంలో కమిషన్ ఏజెంట్ త్రూ వ్యాపారాలు నడుస్తున్నాయి మద్దతు ధరలతో అని. అదానికి తో తోడు మీ సహాయ సహకారాలు దాని రూల్స్ రెగ్యులేషన్ ఎలా ఉందనేది మా దృష్టికి తెస్తే మా అసోసియేషన్ త్రూ కూడా మేము కూడా ప్రయత్నం చేస్తూ వా మాతో పాటు మా సెక్రటరీ గారిని కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఏంటంటే అక్కడ రూల్స్ రెగ్యులేషన్ తెప్పిస్తే మాకు రాష్ట్ర ప్రభుత్వంతో మాకు సంబంధాలు ఉన్నాయి కనుక మేము కూడా పైరవ చేసి ఆ విధంగా చేస్తే కార్మికులతో పాటు మా కమిషన్ ఏజెంట్లు వ్యాపారులు అందరూ కూడా సంతోషంగా ఉంటారని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చిన అందరికీ.
ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పంచరెడ్డి శ్రీధర్ గారు కార్పొరేటర్ వారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
జై శ్రీరామ్. వేదికను అలంకరించిన అందరికీ, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేరు పేరున అన్న అంటాము, అన్న బాపు అందరు తెలిసిన వాళ్ళే. నేను చిన్నప్పటి నుండి, నా ఊహ తెలిసినప్పటి నుండి గంజి గంజిలోనే ఉన్నాము. మా డాడీ కూడా లారీలు ఉండేది. ఆ లారీ పైసలతోనే మేము చదువుకున్నాము. ఇంత ఎత్తుకు ఎదిగినామంటే గంజి మన సంబంధం అటువంటిది. అందరికీ బాపు అన్న అందరినీ అనుకొని పోతాము. ఇంకోటి, ఇంతకుముందు మేడం గారికి, ఇంతకుముందు మేడం ఉండే అన్న లైసెన్స్ గురించి మనం డిస్కస్ చేసాము, అప్లికేషన్ కూడా ఇచ్చాము అమాలి లైసెన్స్ గురించి, ప్లస్ ఇన్సూరెన్స్ గురించి మాట్లాడాము. అది కూడా ఇంప్లిమెంట్ అయింది అనుకుంటా, ఒకసారి మీరు కనుక్కుంటే తెలుస్తుంది సార్. అదొకటి. ఇంకొకటి, ఈ ఈ ఇష్టం అని ఒక కార్డు ఉండేది, మన సెంట్రల్ ఈ శ్రమ్ కార్డు. ఇక్కడనే మనము డ్రైవ్ పెట్టాము, అందరికీ ఈ శ్రమ్ కార్డు కూడా ఇప్పించాము అన్న. అంటే మీరు చెప్పారు కదా ఇన్సూరెన్స్ దాని గురించి. ఈ శ్రమ్ ఏంటంటే డెత్ అనేది టూ టూ ల్యాక్స్ వస్తుంది. ఏదైనా యాక్సిడెంటల్గా ఏదైనా అయినా కానీ అమాలీకి అది వన్ ల్యాక్ ఉంటుంది. ఆ సెంట్రల్ నుండి ఉందన్న మీరు చెప్పిన దాన్ని. సరే అండి, నూతనంగా ఎన్నికైన అన్నకి సభ్యులందరికీ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇచ్చేసిన పెద్దలందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మరియు మన కార్మిక సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ఎన్నిక అనేది మనకు ఒక బాడీ ఉండాలి కాబట్టి ఎన్నుకుంటాం, కానీ ఎలక్షన్ల తర్వాత మరి ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఉండి మీ కార్మికుల సమస్యల మీద అందరు ఏకతాటి మీదకి వచ్చి పోరాడాలని చెప్పి కోరుతున్నాను. ఇంకోటి ఏంటంటే మీ కార్మికుల సమస్యల మీద ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ దానికి స్పందించి పోరాడడానికి మా సాయశక్తుల మేమందరం కూడా మీకు అండదండగా ఉంటామని తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
ఈ ప్రమాణ పత్రం.
పరశురామ్ అనే నేను వ్యవసాయ మార్కెట్ యార్డు హమాలీ యూనియన్ అధ్యక్షునిగా మీ అందరి సహకారంతో ఎన్నికైన నేను కార్మికుల సంక్షేమం కోసం, మార్కెట్ యార్డు అభివృద్ధి కోసం అధికారుల, ఏఐటీయూసీ కమిషన్ ఏజెంట్స్ సహకారంతో నా శక్తికి మించి స్వలాభాపేక్ష కాకుండా మీకోసం పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
దళవాయి చాటా హమాలి అన్ని మర్చెంట్ అసోసియేషన్ అందరికీ, విచ్చేసిన పెద్దలందరికీ, అలాగే విలేకరుల అన్నలకు మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు నూతనంగా ఎన్నుకున్న హమాలీ యూనియన్ ప్రెసిడెంట్, ఉపాధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి, మన రాష్ట్ర నాయకుడు, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి, వచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభ నిర్వహించేదిగా బాలరాయన నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
నేను వ్యవసాయ మార్కెట్ యార్డు హమాలీ యూనియన్ ఉపాధ్యక్షులుగా మీ అందరి సహాయంతో ఎన్నికైన నేను కార్మికుల సంక్షేమం కోసం, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కోసం అధికారులు, ఏఐటీయూసీ కమిషన్ ఏజెంట్స్ సహకారంతో నా శక్తికి మించి స్వలాభాపేక్ష కాకుండా మీకోసం పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
శ్రీహరి నేను వ్యవసాయ మార్కెట్ యార్డ్ హమాలీ యూనియన్ కార్యదర్శిగా మీ అందరి సహకారంతో ఎన్నికైన నేను కార్మిక సంక్షేమం కోసం, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కోసం అధికారుల ఏఐటీయూసీ కమిషన్ ఏజెంట్ సహకారంతో నా శక్తికి మించి స్వ స్వలాపేక్ష కాకుండా మీకోసం పనిచేస్తానని తెలియజేస్తూ ఇవి ప్రమాణం చేస్తున్నాం.
అనే నేను వ్యవసాయ మార్కెట్ యార్డ్ హమాలీ యూనియన్ కోశాధికారిగా మీ అందరి సహకారంతో ఎన్నికైన నేను కార్మిక సంక్షేమం కోసం, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కోసం కార్మిక ఏఐటీయూసీ కమిషన్ ఏజెంట్ సహకారం కో సహకారంతో నా శక్తి శక్తికి మించి స్వభా స్వలాభాపేక్షతో కాకుండా మీకోసం పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం అయిపోయింది. ఇప్పుడు వారికి మన సెక్రటరీ గారు, అదే రకంగా మన యూనియన్ ప్రధాన కార్యదర్శి బాలరాజన్న గారు, మర్చెంట్ అసోసియేషన్ నాయకులు సన్మానం చేయవలసిందిగా కోరుతూ ఈ సన్మాన కార్యక్రమంతో మన ఈ కార్యక్రమం ముగుస్తుంది.
సోదరులకు ఒక చిన్న మాట, మనది మాది ప్రమాణ స్వీకారం అయింది కాబట్టి సన్మానం అయినాక మరి బాడీ.